హాయ్ గాయ్స్, మీరు ఎప్పుడైనా ఇండియన్ ఎయిర్ ఫోర్స్ యుద్ధ విమానం చూసారా? చూడలేదా? అయితే ఈ వీడియోలో చూసేయండి. ఇదిగోండి క్యాప్టెన్ ఇతను. సో ఇదంతా మ్యూజియం అన్నమాట. అంటే మన ఎయిర్ ఫోర్స్లో సర్వీస్ అందించిన యుద్ధ విమానాన్ని విశాఖలోని ఫ్లైట్ మ్యూజియం కింద ఏర్పాటు చేశారు ఆర్కే బీచ్ దగ్గర. సో అక్కడికి వెళ్తే మీరు అందరూ చూడొచ్చు. ఇదిగోండి ఇంకొక అతను ఎయిర్ ఫోర్స్లో వర్క్ చేసిన సైనికులు అన్నమాట వీళ్ళందరూ. ఇదిగోండి ఇంకా ముందు చూడండి ఎంతమంది చూస్తున్నారు. ఒక అతను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. సో ఎక్కువ మంది వస్తే ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయడానికి బాగుందన్నమాట అతనికి. ఇదిగోండి అప్పుడు వాడిన మిషన్స్ అన్నమాట ఇవన్నీ. మిసైల్స్ కూడా ఉన్నాయి కొంచెం ముందుకెళ్ళాయి. ఇదిగోండి మిసైల్స్. సో ఇంత చిన్న ప్లేస్ని అసలు భలే క్రియేట్ చేశారు. సో ఇవన్నీ తీసుకొని ఫ్లైట్ ఫ్లై అవుతూ ఉంటే అక్కడ నుంచి యుద్ధం చేసేవాళ్ళు అన్నమాట. చూడండి గైస్, ఎక్కువగా మనం ప్యాసింజర్ ట్రావెల్ చేసే ఫ్లైట్స్ చూసుంటాం, ఇవి రేర్గా కదా. సో అందుకే మనలాంటి వాళ్ళ కోసం మ్యూజియంలా ఆర్కే బీచ్ దగ్గర ఏర్పాటు చేశారనమాట. మీరు ఎప్పుడైనా వైజాగ్ వెళ్ళినప్పుడు తప్పకుండా విజిట్ చేయండి, చాలా బాగుంటుందన్నమాట. పిల్లలకి మనం ఫోన్లు కాదు చూపించాల్సింది, ఇలాంటివి చూపిస్తే ఇంకా ఇన్స్పైర్ అయ్యి మంచిగా చదవడానికి ఛాన్స్ ఉంటుంది గైస్. సో ఈ వీడియో మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేటివ్ అనిపించింది అనుకుంటున్నాను. సో అలా అనిపించినట్లయితే మన వీడియో కింద కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో వైజాగ్ వాళ్ళు ఎంతమంది చూశారు, ఇప్పటికి ఎన్నిసార్లు చూశారు కింద కామెంట్ చేయండి. మన ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, love you guys. ఇదిగోండి ఇదంతా ఫ్లైట్ వ్యూ అనమాట, total view. Thank you, thank you so much guys.